జనరలీ చలికాలం అనగానే కాఫీ, టీ అలవాటు. సో అలాంటి వాళ్ళకి ఈ కాఫీ, టీ కాకుండా ఏం తీసుకోవచ్చు అని చెప్తారు?
కాఫీ, టీ అంటే మంచి ఆర్గానిక్ మిల్క్ దొరికితే మనం చక్కగా దాంట్లో మనకి మంచి తేయాకు అలాంటివి దొరికినా, లేదంటే కాఫీ పౌడర్ సీడ్స్ దొరికినా, న్యాచురల్లీ దొరికేవైతే 2 to 3 times, లేదు అంటే ఎక్స్ట్రా ఇంకొక 1 టైమ్, 4 టైమ్స్ కూడా తాగొచ్చు. అది తప్పేం అవ్వదు, it's not a problem. కాకపోతే ఇప్పుడు అన్నీ కూడా మనకి ఇవి దొరుకుతున్నాయి, కల్తీ పాలే, ప్యాకెట్ పాలు అంటే.
అవును,
సో వాటి వల్ల మనకు వచ్చేది ఏం లేదు. సో అవి కాకుండా అడిషనల్గా లేదంటే మనం ఎక్స్ట్రా మనం ఏం తీసుకోవచ్చు వాటి ప్లేస్లో అని మనం మాట్లాడుకుంటే, హాట్ వాటర్ ఉంది కదా, చక్కగా హాట్ వాటర్లో మనం ఒక లెమన్ పిండేసుకొని దాంట్లో ఒక 1 or 2 tablespoons honey mix చేసుకొని కనుక తీసుకుంటే వన్ ఆఫ్ the టీ లానే ఉంటుంది.
హాట్ వాటర్. ఓకే,
లేదు అని అంటే హాట్ వాటర్లో సబ్జా గింజలు ఐడియా ఉంటాయి కదా, సో సబ్జా గింజలు ఒక స్పూన్ వేసేసుకొని చక్కగా మరిగించేసి, మరిగిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ హనీ మిక్స్ చేసుకొని తీసుకున్నా కూడా ఇది కూడా న్యాచురల్ టీ, మనకి చాలా మంచిది. మనకి బాడీలో మనం ఈ సబ్జా గింజలు యాడ్ చేయడం వల్ల చలవగా ఉంటుంది, అంటే హీట్ తగ్గిపోతుంది.
చలువ ఉంటుంది,
అండ్ దాంతోపాటు వెయిట్ లాస్ అవుతారు. హనీ మిక్స్ చేయడం వల్ల కూడా మనకి చాలా మంచిది, heart problems ఉండవు, న్యాచురల్లీ వెయిట్ తగ్గుతారు అండ్ మనకి టేస్ట్ కూడా బాగుంటుంది.
అవును.
సో అండ్ హాట్ వాటర్ కాబట్టి సో దానివల్ల కూడా ఫ్యాట్ బర్నింగ్ మనకి ఫాస్ట్గా అవుతుంది. సో వన్స్ ఇది అలవాటు చేసుకోగలిగితే చాలా టేస్ట్గా ఉంటే మన బాడీ కూడా కరెక్ట్గా ఉంటుంది, కొలెస్ట్రాల్ ఫాస్ట్గా బర్న్ అవుద్ది అండ్ మైండ్ కూడా పీస్ఫుల్గా ఉంటుంది. ఇటువంటివి తీసుకోవచ్చు.
ఓకే, బార్లీ వాటర్ కూడా మనం ఈ ప్లేస్లో తీసుకోవచ్చు.
బార్లీ వాటర్ కూడా తీసుకోవచ్చు, కాకపోతే కొంతమంది దీన్ని తీసుకోలేరు.
ఓకే
సో బట్ ఎవరికి కూడా అన్ని ఫుడ్స్ నచ్చాలి అని లేదు, నచ్చకూడదని లేదు. బట్ కానీ అలవాటు చేసుకుంటే మనం కొంచెం day by day day by day మనం కొంచెం కొంచెం లైట్గా టేస్ట్ చేస్తూ తాగుతూ వస్తూ ఉంటే ఆ ఫుడ్ అనేది మనకు అలవాటు అవుతుంది. అంతేగాని ఇది మంచిది అంటే దాన్ని ఎవరు కూడా అంత క్విక్గా యాక్సెప్ట్ చేయలేరు, కొంత టైం అనేది తీసుకుంటారు. పాలు కాకుండా టీ కాఫీలు కాకుండా ఏవి తాగాలని చెప్పాను కదా, అసలు పాలు టీ కాఫీలు ఎందుకు తాగకూడదో కూడా చెప్తాను.
ఓకే.
ఎందుకు అనంటే ఇప్పుడు అసలు పాలు టీ కాఫీలు అనేవి ఇప్పుడున్న సిచ్యువేషన్లో, అది కూడా మన సిటీస్లో అంతా కూడా కెమికల్ తోటి యాడ్ అయ్యి ఉంటుంది.
ఓకే.
సో అందుకని వాటిని మానేయడం చాలా మంచిది. సో పేషెంట్లకు కూడా చాలా మందికి టీ కాఫీలు అండ్ ఈ పాలకు సంబంధించినవి ఎవరికైతే మేము వాటిని తినకుండా ఉండమని స్కిప్ చేయమని చెప్తామో, సో స్కిప్ చేసిన వాళ్ళ హెల్త్ ఇష్యూ చాలా కరెక్ట్ అయిపోయింది.
ఓకే.
వాళ్ళకి హెల్త్లో వాళ్ళకి చాలా డిఫరెంట్ అనేది వచ్చేసింది. సో అందుకని ఈ పాలకు సంబంధించినవి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కరెక్ట్గా లేదు.
సో అందుకని ఇవి కాకుండా దీనికి రిలేటెడ్ గా ఉన్న వాటికి కన్వర్ట్ అవ్వడం మంచిది.
అంటే హెల్దీగా ఉండాలంటే వాళ్ళు వీళ్ళు చెప్పడం అని కాదు, మనకు మనం ఓన్గా ఒక ప్లాన్ ప్రకారం తీసుకుంటూ మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, నైట్.
అవును అవును
కాకపోతే టిఫిన్ స్కిప్ చేయకూడదు అని అంటారు కదా.
అవును. ఎందుకు అంటే నైట్ మొత్తం మనం మినిమం 10 to 12 hours అలాగా ఏమీ తినట్లేదు. సో బ్రేక్ఫాస్ట్ అంటే మన ఫాస్టింగ్ ని బ్రేక్ చేయడం అనే అర్థం. సో మనం టిఫిన్ చేసి ఆ బ్రేక్ఫాస్ట్ ని మనం బ్రేక్ చేసేసామని అసలు దాని మీనింగ్ అయితే అది.
బ్రేక్.
టిఫిన్ తినండి, కాకపోతే అన్నీ తినండి, ప్రతిదీ తినండి, ఒక పద్ధతిగా తినమని చెప్తాను. ఏ ఫుడ్ అయినా కూడా ఒక 4 చపాతీలు, ఒక 4 దోశలు, ఒక 10 ఇడ్లీలు అలా కాకుండా 2 దోశలు, ఒక 3 ఇడ్లీలు, ఒక చపాతీ, లేదు అంటే 2 చపాతీలు, అంతవరకు లిమిట్గా తిని ఆ చపాతీ అవి కూడా అరిగిపోయి ఆకలి అని అనిపించినప్పుడు మళ్ళీ ఫుడ్ తీసుకునే విధంగా బాడీని అడ్జస్ట్ చేసుకోమని చెప్తాను.
ఎంత తింటున్నాము, ఎలా తింటున్నాము అని కాకుండా మితంగా తింటూ ఆరోగ్యంగా ఉంటే మనం హెల్దీగా ఉంటాం.
అవును.
సో ఎలా తింటున్నాము, ఎంత తింటున్నాము అని కాకుండా మితంగా తింటూ ఆరోగ్యంగా ఉంటూ మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then నమస్తే.